దీని మీద ఖచ్చితంగా విచారణ జరగాలి. అవినీతి ఆరోపణ వేసినాం కాబట్టి మీరు ఇవాళ రియలైజ్ అయ్యి మీరు ఇవాళ రద్దు చేసుకున్నారు. కానీ రద్దు చేసుకున్నంత మాత్రాన ఇందులో ఎవరికి ఎన్ని ముడుపులు దొరికినాయో తేలలేదే. ఎవరిని కాపాడడానికి ప్రయత్నం చేస్తున్నారు? మంత్రి జూపల్లి కృష్ణారావు గారినా, లేదు అధికారులనా? ఎవరో అయితే బాధ్యులు ఉండాలి కదా. తెచ్చింది ఎవరు, ఎవరు అప్రూవల్ ఇచ్చిండ్రు? మేము ప్రశ్నించినాం కాబట్టి మీరు యూటర్న్ తీసుకున్నారు. ఎన్ని అసలు ఈ ఈ ప్రభుత్వమే ఆరు నెలల పాలనలో ఆరు గ్యారంటీలను హామీ ఇచ్చి వచ్చి వీళ్ళు ఆరు గ్యారంటీలు పక్కన పెట్టండి, వీళ్ళు చేసేది ఏంది? డైవర్షన్, మేడిగడ్డ అని అంటారు, మళ్ళా డైవర్షన్, ఫోన్ ట్యాపింగ్, ఇసుక స్కామ్ నడుస్తున్నది, ఇసుక మాఫియా నడుస్తున్నది. నేరుగా మంత్రి గారి నియోజకవర్గంలో లారీలు పోలీస్ స్టేషన్ సీజ్ అయిన లారీలు పోలీస్ స్టేషన్ నుంచి గాయబైతాయి. ఇప్పటి వరకు దాని మీద ఏం లేదు, విచారణ లేదు, అరెస్టు లేదు. ఆ తర్వాత బియ్యం బియ్యం స్కామ్, అధికారులే పోతున్నారు, రేడ్లు చేస్తున్నారు, చాలా స్పష్టంగా అర్థమైపోయింది వేల కోట్లు ఎవరు మింగిండ్రు. కానీ మళ్ళా డైవర్షన్, దాని మీద ఎత్తితే కేసులు. ఆర్టీసీ లోగోను వాళ్ళే రిలీజ్ చేస్తారు, మీడియాలో వస్తుంది, దాన్ని ఎందుకు ఇట్లా మార్చిండ్రు అని ప్రశ్నించే వాళ్ళ మీద కేసు. కరెంటు కోతల విషయం మీద కేసీఆర్ గారు మాట్లాడతారు, యూనివర్సిటీలలో అందరు బయటకు వచ్చి ధర్నాలు చేస్తారు, దాన్ని ప్రశ్నిస్తే కేసు. ఇప్పుడు ఈ లిక్కర్ది ఇవాళ మీడియాని కూడా మేము కోరేది ఏంటంటే, పెద్ద తలకాయ నొప్పి వచ్చింది ఇవాళ. లీకులు వీళ్ళే చేస్తారు, మళ్ళా తర్వాత దాన్ని డిలీట్ చేసేసి కేసేస్తారు. మీడియాకు లీక్ ఇచ్చేది ప్రభుత్వమే, ఇది పుసుక్కని ఎవరన్నా సోషల్ మీడియాలో పెట్టగానే పోలీస్ కేసు. అధికారిక డాక్యుమెంట్లనే వీళ్ళు గోల్మాల్ చేస్తున్నారు. ఓయూ ఒరిజినల్ సర్క్యులర్ని పెట్టినాం, అది కాదు అని అంటారు. మొన్న ఆర్టీసీ లోగో విషయం మీద కొన్ని ఛానల్స్, ప్రధాన ఛానల్స్ వేసినాయి అని అంటే అది కాదు అని అంటారు. లిక్కర్ని తీసుకొని వస్తున్నారు అంటే లేదు తెస్తలేము అని అంటారు. మళ్ళా తర్వాత మొత్తం అన్ని చిట్టా బయట పెడితే తెస్తున్నాం అని అంటారు. కనుక్కోండి, ముఖ్యమంత్రి గారా మంత్రి గారా? అసలు రేవంత్ రెడ్డి గారేమో ఆదాయం బాగొస్తుంది అని అంటారు మద్యంలో, మంత్రి ఆదాయం వస్తలేదు, స్టాకు లేదు, ఇవి దొరుకుతలేవు అవి దొరుకుతలేవు అని అంటారు. ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వంలో గందరగోళం ఉన్నది.
ఎందుకు పనికొక్కులు లెక్క ఒక్కొక్కళ్ళు ఎగబడ్డారు. ఒకళ్ళు బియ్యం మీద పడ్డారు, ఒకళ్ళు ఇసుక మీద పడ్డారు, ఒకళ్ళు మా ఎమ్మెల్యే గారు ఇప్పుడే అన్నారు ఏదో ఫ్లై యాష్ దాని మీద పడ్డారు, ఒకళ్ళు లిక్కర్ మీద పడ్డారు. అదే మీరే ముందుకు పోతారా, మీరే చేసుకుంటారా, మేం చేసుకోద్దా అని టెంప్ట్ అయ్యి మరి జూపల్లి కృష్ణారావు గారు తెచ్చిర్రా? తెలియాలి కదా సమాధానం అయితే రాష్ట్రానికి తెలియాలి కదా ఎవరు బాధ్యులు ఇట్లాంటి ఫ్రాడ్ కంపెనీలను. ఎందుకంటే మీ ఛానల్స్ అన్నింటిలో కూడా మొన్న చూసినాం, ఆంధ్రప్రదేశ్ రాజకీయ దాంట్లో పరిణామాల్లో రిజల్ట్స్లో ఇట్లాంటి మద్యంది కూడా ప్రభావం ఉంది అని అన్ని ఛానల్స్ ప్లే చేసినాయి. మరి అట్లాంటి ఒక డొక్కు కల్తీ బీరు దాగి రకరకాల పేర్లు ఏమో పేర్లు ఉన్నాయి, అవి అవి ఇక్కడికి ప్రవేశపెడితే, ఎందుకంటే తెలంగాణలో కేసీఆర్ గారి పాలనలో అట్లాంటి దానికి ఎంట్రీ ఇయ్యలే. అట్లాంటి కంపెనీలకు కానివ్వండి, గుడుంబ ఇవన్నీ ఉండొద్దు, కల్తీ మద్యాలు ఉండొద్దు అని తీసుకున్న నిర్ణయంలో వీళ్ళు రాగానే ఢిల్లీకి లోక్సభకు పైసలు ఇవ్వాలి కాబట్టి మరి ఏం ఒప్పందమో ఈ సోమ్ డిస్టిలరీస్ ఏందో దిగ్విజయ్ సింగ్ గారా దర్యాప్తు లేకుండానే ఇవాళ సింపుల్గా యూటర్న్ క్యాన్సిల్ ఎట్లా ప్రవేశపెట్టిర్రు, ఏ బేసిస్లో ఆ కంపెనీని తీసుకున్నారు, ఆ కంపెనీ మెరిట్స్ ఏంది, ఎట్లా రద్దు చేసుకుంటున్నారు ఇవాళ తెలియవద్దా రాష్ట్ర ప్రజలకు తెలియవద్దా? సో దీని మీద ఉట్టిగానే క్యాన్సిల్ చేసినంత మాత్రాన కాదు, ఇందులో తప్పైతే అర్థమైపోయింది. జూపల్లి కృష్ణారావు గారు రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయిండ్రు అని అర్థమైపోయింది. మంత్రి గారికి తెలిసి జరిగిందా తెలియక జరిగిందా? ఫస్ట్ వస్తలేదు, సెకండ్ వస్తుంది, థర్డ్ ఆయనకు సమాచారం లేదు, బీవరేజెస్ కార్పొరేషన్ వాళ్ళే తెచ్చిర్రు, అధికారులే తెచ్చిర్రు అని. తర్వాత ఫోర్త్ లేదు లేదా చాలా గొప్ప కంపెనీ అది, దేశంలో పెద్ద తోపు కంపెనీ అది, ఎన్నో రాష్ట్రాలలో చేస్తుంటారు, అది రావడం మా ఘనత, దాన్ని తీసుకురావడం మా కాంగ్రెస్ ప్రభుత్వం ఘనత అని. అది మళ్ళీ ఇవాళ ఏ లేదు లేదు ఆ కంపెనీ అంతా కొంచెం మంచిగా లేదు, కథ కార్ఖానం, అదో పెద్ద కల్తీ కంపెనీ, అజ్జేవాటి సావులైనాయి, రుణాలైనాయి, అందుకే క్యాన్సిల్ చేసుకున్నాం. అయిపోయిందా? సింపుల్. ఇందులో ముద్దాయి జూపల్లి కృష్ణారావు గారు ఉన్నారా? లేదు, ఆయనకు పైనుంచి ఆదేశాలు వచ్చినాయా? దీని మీద విచారణ జరగాలి. ఇది కేవలం ఒక కంపెనీ మీదే కాదు, దాంతో పాటు ఎన్నో కంపెనీలు వస్తున్నాయి. ఎన్నో కంపెనీలు కూడా ఒక ఐదు కంపెనీలు ఏదో తెద్దాం అనుకున్నారంట, ఏమేమో పేర్లు ఉన్నాయి. వాటన్నిటి మీద కూడా దర్యాప్తు జరగాలి. ఇట్లాంటి ప్రాసెస్లో నచ్చినట్టు తెచ్చుడు, మళ్ళా వెనక్కి తీసుకున్నాడు ఇదంతా కాదు, దీని మీద విచారణ జరగాలి. మేము కూడా మేము అసలు యాక్చువల్లీ దీని మీద న్యాయబద్ధంగానే పోదాం అనుకున్నాము. వెకేషన్, హైకోర్ట్స్ ఇవన్నీ కూడా నడుస్తున్నాయి కాబట్టి దీని మీద ఓపెన్ లెటర్ సీఎం గారికి రాసినాము. మరి దాంతో బుద్ధి తెచ్చుకొని వాళ్ళు వెనక్కి తీసుకోవడం ఈ డిసిషన్ మంచి పరిణామమే, కానీ చట్టపరంగా కూడా దీని మీద ఖచ్చితంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. ఇట్లాంటి కంపెనీస్ రేపు మళ్ళా, ఎందుకంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ కోసం దీన్ని వెనక్కి తీసుకున్నారా అని కూడా డౌట్ ఉన్నది.
ఆంధ్రప్రదేశ్లోనేమో నిన్న అంత వీడియోలు చూసిర్రు, లోడ్ల లోడ్ల కింగ్ఫిషర్ ఆ బ్రాండ్ దొరకడం, ఇక్కడ దొరకలేదు అని క్రియేట్ చేయడం. అంటే షార్టేజ్ని ఎట్లా షార్టేజ్ని వీళ్ళే క్రియేట్ చేసి, ఆర్టిఫిషియల్ షార్టేజ్ క్రియేట్ చేసి వీళ్లకు సంబంధించిన కంపెనీలు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కంపెనీలను తీసుకొని వచ్చి ఇక్కడ డబ్బులు సంపాదించాలనే ప్రయత్నం చేసిర్రా? ఇది కేవలం ఇప్పుడు తాత్కాలికంగా వెనక్కి తీసుకుంటున్నారా? రేపు మళ్ళా sarpanch, Z P T C, M P T C elections, local body elections అయిపోయిన తర్వాత మళ్ళా తీసుకొని వస్తారా? ఆ స్పష్టత రావాల్సిన అవసరం ఉన్నది.